బాపట్ల జిల్లా ఎస్పీ బి ఉమామహేశ్వర్ ఐపీఎస్ ఆదేశాల మేరకు చీరాల డిఎస్పీ మోయిన్ ఆధ్వర్యంలో చిన్నగంజాం మండలం సంతరావు గ్రామంలోని స్కూల్ నందు ఈ రోజు అనగా సోమవారం విద్యార్థులు విద్యార్థుల కోసం చీరాల సబ్ డివిజన్ శక్తి బృందం వారు ప్రత్యేక అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ యొక్క కార్యక్రమాన్ని చిన్నగంజం ఎస్ఐ రమేష్ చీరాల సబ్ డివిజన్ శక్తి బృందం ఏ హరిబాబు మరియు కానిస్టేబుల్ కె సుబ్బారావు నిర్వహించడం జరిగింది ఈ సందర్భంగా శక్తి బృందం ఏ హరిబాబు శక్తి యాప్ గురించి వివరిస్తూ ఈ యొక్క యాప్ అత్యవసర సమయంలో మహిళలకు తక్షణ సహాయం పొందేందుకు ఈ యాప్ ఎంతగానో ఉపయోగపడుతుందని అలాగే ఎవరైనా బాల్య విధంగా ఈ యాప్ ఉపయోగపడుతుందని వివరించడం జరిగింది గుడ్ టచ్ బ్యాడ్ టచ్ గురించి తెలియజేస్తూ అలా మనల్ని ఎవరైనా ఇబ్బంది పెడితే వెంటనే మన తల్లిదండ్రులకు మీరు చదువుకునే పాఠశాల గురువులకు చెప్పాలని రోజు రోజుకు పెరుగుతున్నటువంటి సైబర్ నేరాల నేపథ్యంలో విద్యార్థులకు సోషల్ మీడియాలో ఫేస్బుక్ లో ఇన్స్టాగ్రామ్ లలో వచ్చే ఫేక్ న్యూస్ లతో అప్రమత్తంగా ఉండాలని చెప్తూనే హెల్ప్ లైన్ నెంబర్ వన్ డబల్ జీరో లేదా డబల్ వన్ టూ మీకు సమస్య వచ్చినప్పుడు ఈ నంబర్లకు కాల్ చేసిన ఎడల వెంటనే చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటామని తెలియజేశారు ఈ కార్యక్రమంలో శక్తి బృందం ఎస్ఐ ఏ హరిబాబు హెచ్ఎం సత్యానందం మరియు ఇతర అధ్యాపక బృందం పాల్గొన్నారు తీసుకెళ్లిపోయారు చిన్నపిల్లలు ఏంటి చాక్లెట్ ఇస్తారో వెళ్ళిపోతారు అది తప్ప ఒప్పా అనేది వాళ్ళకి తెలియదు ఇప్పుడు అమ్మాయి అండి చాక్లెట్ ఇచ్చాక వచ్చేసి అది అమ్మాయి అంత నాలెడ్జ్ ఉండదు కదా అది బ్యాడా గుడ్ అనేది తెలియదు అమ్మాయికి అమ్మాయి కూడా అలాగే వెళ్ళిపోయింది కానీ అబ్బాయిలు ఏం చేశారు వాళ్ళ స్వార్థం కోసం అమ్మాయిని బ్యాడ్ చేసి అమ్మాయిని రేట్ చేసేసి అమ్మాయి చంపేశారు చంపేసి ఎక్కడ పడేసారు కూడా ఎక్కడ కూడా ఇప్పటి కూడా ట్రేస్ అవ్వలేదు అది చాలా ఛాలెంజ్ గా ఉంది గవర్నమెంట్ ఛాలెంజ్ అయ్యింది కాబట్టి ప్రతి ఎవరో ముక్కు మొహం తెలియని వాళ్ళు అది తెలిసిన వాళ్ళు సరే ఎవరైనా మీకు ఒక చాక్లెట్ ఇస్తున్నా బిస్కెట్ ఇస్తున్నా మాకు వద్దు మాకు మా అమ్మలో తెచ్చి పెడతారు మాకు మీరు ఇవ్వాల్సిన అవసరం లేదు అవసరం లేదు ఓకేనా వద్దని చెప్పండి ఎవరు ఏది ఇచ్చినా కూడా తీసుకోవద్దు అలాగే మీరు స్కూల్లో ఉంటారు ఈ ఊర్లోనే మీరు స్కూల్లో ఉంటారు ఎవరో ఒక అబ్బాయి వస్తాడు వేరే ఊరు అబ్బాయి వస్తాడు వచ్చి ఒక గబ్బా ఒక అమ్మాయి ఫర్ ఎగ్జాంపుల్ స్వాతి అనుకుందాం స్వాతి అనే అమ్మాయిని బయటికి పిలుస్తాడు మీ నాన్నకు బాగలేదు కొందరుగా రా మీ నాన్న పిలుచుకురమ్మన్నాడు అంటాడు మీరేంటి నుండి మా నాన్నకు బాగలేదని ఆలోచనలో ఉంటాడు అరే వచ్చినోడు ఎవడో ఏంటి అనేది ఫస్ట్ ఆలోచించదు కానీ ఫస్ట్ ఆలోచించాలి అతను ఎవరు నిజంగా బాగలేదా మన ఇంట్లో వాళ్ళకి ఫోన్లు ఉన్నాయి కదా ఇప్పుడు ఉన్నాయి కదా మన పేరెంట్స్ నెంబర్లు ఇప్పుడు ఈ వయసు పిల్లలు కూడా చెప్తారు ప్రతి వాళ్ళ నెంబర్ నోటెడ్ అయి ఉంటది మన ఫాదర్ ది మదర్ ది నిజంగా బాగలేదా మదర్ చేయాలి ఫాదర్ పోన్యాలి నేను ఫస్ట్ అఫ్ ఆల్ చేయాల్సిన పని ఏంటంటే ఎవరిని అలా మనకి మీ టీచర్ చెప్పాలి సెవెంత్ క్లాస్ అవుతున్నా నేను ఇలాంటి నాకే జరిగింది ఇన్సిడెంట్ ఒక అతను వచ్చాడు మీ నాన్న అర్జెంట్ గా తీసుకురమ్మన్నా నిన్ను రా అని చెప్పి పిలిచాడు నేను మా సైన్స్ మేడం చెప్పాను ఎవరని చెప్పి మేడం గబగబా చేయక వాడు పారిపోయాడు ఎందుకు పారిపోయాడు వాడు నిజమైతే వాడు ఉంటాడు కదా ఎందుకు పారిపోయాడు ఆ టైం లో కిడ్నాప్స్ ఎక్కువ జరుగుతున్నాయి మీరు చాక్లెట్లు బిస్కెట్లు మోసపోయి వాళ్ళ దగ్గర తీసుకున్నారంటే సైలెంట్ గా మిమ్మల్ని తీసుకెళ్లి అమ్మేస్తారు అది కూడా ఎక్కడెక్కడెక్కడెక్కడ అమ్మేరు రెడ్ లైట్ ఏరియా స్ట్రీట్ అలాంటి ఏరియాస్ అమ్మేస్తారు ఓకేనా కాబట్టి ప్రతి ఒక్కరు గమనించండి గుడ్ టచ్ బ్యాడ్ టచ్ మేము ఎందుకు చెప్తున్నాం స్కూల్కి చెప్పండి ఎందుకు చెప్తున్నాం బ్యాడ్ టచ్ అనేది ఎవ ఎవరు కూడా చేయకూడదు ఎవరైనా పొరపాటున మన చుట్టాలే బయట ఉండరులో ఇంకోళ్ళు ఇంకోటి రా రాయటికెదం ఆడుకుందాం ఏది చెప్తే సరే అది బ్యాడ్ వచ్చి అలా చేయొద్దు అలా చేస్తే మా అమ్మకి చెప్తాను లేదా మా టీచర్ చెప్తాను ఏదైనా సరే ఇప్పుడున్న ఆడపిల్లలు డేర్ గా మాట్లాడాలి నువ్వు మొన్నటి దాకా వాళ్ళు స్టేజ్ మీద మాట్లాడాలంటే నాకు చాలా భయం నేను డిపార్ట్మెంట్ లోకి కూడా నాకు భయం ఒక ఎస్ఐ గారు నన్ను రోడ్డు మీద నిలబెట్టి మైకిచ్చారు ఇచ్చారు నువ్వు ఇక్కడ మాట్లాడేది నా స్టేషన్ నిలబడాలి కానీ అదే నాకు ఈ రోజు ప్లస్ పాయింట్ అయింది లేకపోతే అసలు నేను మాట్లాడను నాకు తెలియదు మాట్లాడడం కూడా తెలియదు కానీ అదే మాట్లాడడం ఈ రోజు నేను ఇది చెప్పగలుగుతున్నాను కాబట్టి గుట్టస్ తెలుసుకోండి ఎవరైనా సరే మీ స్కూల్లో సార్లైనా మన ఇంకో పేరెంట్స్ అయినా మన బ్రదర్స్ అయినా మామూలు అయినా ఎవరైనా సరే మిమ్మల్ని పిలిచారా పర్సనల్ గా పిలిచారా ఎవరు గొట్టారుగా వెళ్ళదు అది స్కూల్ అయినా బయట ఎక్కడైతే ఇక్కడ మనం ఎక్కువసేపు ఎక్కడ ఉంటాము మనకేదైనా ప్రాబ్లం ఉంటే ఫస్ట్ ఫస్ట్ టీచర్ చెప్పాలి మీరు కంపల్సరీ టీచర్ చెప్పాలి టీచర్ మిమ్మల్ని ఎవరన్నా టీచర్ కొడతారా ఇక్కడ నిజం చెప్పండి కొడతారని తెలిసింది నాకు ఎందుకని మమ్మల్ని ఎట్లా తెలుసా నేను కబడ్డీ పాయింట్ పోగొట్టారని అందరి ముందు మా పీటీ మేడం కాల్ తో కొట్టింది నన్ను నేను ఏడ్చా బాగా అందరి ముందు నన్ను ఎందుకు కొట్టిందని చెప్పి ఏడ్చా అదే నేను ఏడ్చుకున్నాను తిట్టుకొని అరే నన్ను ఎందుకు కొట్టిందని చెప్పి ఆమె చేదరించుకుని ఉంటే ఈ రోజు నేను ఇక్కడ ఉండేదాన్ని కాదు అవునా టీచర్స్ ఎందుకు కొడతారు కొట్టారంటే మనలో ఏదో మిస్టేక్ ఉంటుంది అరే నీ సరిగా రాయట్లేదు సరిగా చదవట్లేదు నువ్వు నీ లైఫ్ కోసమే టీచర్ ఒక దెబ్బ కొడతారు కొడితేనే మనకు చదువచ్చుంది అంతేగాని వాళ్ళు కొట్టగానే అసలు ఇప్పుడున్న పిల్లలు ఇంటికి వెళ్ళి అలా ముందు బ్యాగ్ పడవేసి ఇమ్మని నువ్వు మా టీచర్ కొట్టింది అప్పు అలా టీచర్ కొట్టిందన్నా మన పేరెంట్స్ మించి మించున్నారు ఇప్పుడైతే అరే నా కూతురు నేనే కొట్టలేదు నా కొడుకు నేనే కొట్టలేదు టీచర్ ఎలా కొడుతుంది ఇంకా ప్రైవేట్ స్కూల్లో అంటే ఇక్కడ పిల్లల్ని డబ్బులు పెట్టి టీచర్ ఎలా కొడతారు అక్కడ ముందు టీచర్ దగ్గరికి వెళ్ళిపోదాం పదండి వచ్చేస్తున్నారు ముందు నువ్వేం తప్పు చేసావు అనేది అడిగే ఇట్లా పేరెంట్స్ కూడా లేదు ఇప్పుడు ఒకటి గుర్తు పెట్టుకోండి నేను ఇదే మాకు చెప్పాను అమ్మా టీవీ ముందు మా అమ్మ నాడు కొట్టింది మళ్ళీ స్కూల్ వచ్చింది మా పిల్ల ఏం చేస్తుంది ఎందుకు కొట్టారు మేడం నేను ఫిఫ్త్ క్లాస్ చదివి నేను సిక్స్ నాకు చదువు రాదు நேன் எல்லி கடவுள் வைச்சா பாம்பே செப்பி நே சீப்பாடி